Breaking news చూస్తున్నాం. GHMC ఇవాళ GHMC Council మీటింగ్ జరుగుతుంది. అయితే GHMC Council మీటింగ్ నేపథ్యంలో GHMC హెడ్ ఆఫీస్ వద్ద భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. దీంతో వందలాదిగా పోలీసులు మోహరించారు. మరోవైపు హైదరాబాద్లో స్ట్రీట్ లైట్లు వెలగడం లేదని, భాగ్యనగరం అంధకారంలో ఉందని ఆరోపిస్తూ లాంతర్లతో బీజేపీ కార్పొరేటర్లు నిరసన చేపట్టారు. మేయర్ కాంట్రాక్టర్ల కోసమే పనిచేస్తున్నారని బీజేపీ ఆరోపిస్తుంది. GHMC హెడ్ ఆఫీస్ వద్ద భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. దీంతో వందలాదిగా పోలీసులు మోహరించారు. మరోవైపు హైదరాబాద్లో స్ట్రీట్ లైట్లు వెలగడం లేదని, భాగ్యనగరం అంధకారంలో ఉందని ఆరోపిస్తూ లాంతర్లతో బీజేపీ కార్పొరేటర్లు నిరసన చేపట్టారు. మేయర్ కాంట్రాక్టర్ల కోసమే పనిచేస్తున్నారని బీజేపీ ఆరోపిస్తుంది. దీని మీద తాజా అప్డేట్ మా ప్రతినిధి స్వప్న అందిస్తారు. స్వప్న, చెప్పండి, GHMC కార్పొరేట్ దగ్గర ఇటు పక్క బీజేపీ సంబంధించిన కార్పొరేటర్లు నిరసన చేపడుతున్నట్టు తెలుస్తా ఉంది. అదేవిధంగా ఇంతకుముందు కిషన్ రెడ్డి కూడా బీజేపీ కార్పొరేటర్లకు అనేక సమస్యల మీద లేవనెత్తాలి, GHMC లో అడగాలంటే కూడా చెప్పినట్టు వార్తలు వస్తున్నాయి. దీని మీద అక్కడ తాజా అప్డేట్స్ ఏంటి, ఎలా ఉంది GHMC దగ్గర పరిస్థితులు?
ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్ అయితే ఇవాళ అయితే GHMC Council మీటింగ్ అయితే స్టార్ట్ అయింది. అయితే GHMC కౌన్సిల్ మీటింగ్ జరుగుతున్న నేపథ్యంలో అయితే ఈ GHMC కి హెడ్ ఆఫీస్ కి అయితే భారీగా అయితే పోలీసు బందోబస్తు అయితే ఏర్పాటు చేసిండ్రు.
అర్థం కాలేదు. వాయిస్ అస్సలు వస్తలే.
అయితే దీంతో అయితే వందలాది మంది పోలీసులు అయితే మోహరించారనేసి చెప్పొచ్చు.
ఇది దీనికి టాప్ సైడ్ పెట్టి వచ్చేసింది.
అయితే మరోవైపు అయితే హైదరాబాద్ లో స్ట్రీట్ లైట్లు వెలగ వెలగకపోవడం అని చెప్పేసి ఈ భాగ్యనగరం అనేది అంధకారంలో ఉందని చెప్పేసి ఆరోపిస్తున్నారు.
టాప్ టూ వేసుకో ఒకసారి ఓకే రైట్.
దీనికి సంబంధించి లాంతర్లు పట్టుకుని అయితే బీజేపీ కార్పొరేటర్లు నిరసన అయితే చేపట్టారు ఇప్పటి వరకు అయితే. అయితే మేయర్ అనే మేయర్ అనేది కాంట్రాక్టర్ కోసమే పనిచేస్తున్నారని చెప్పేసి బీజేపీ కార్యకర్తలు కానీ ఇక్కడ కార్పొరేటర్ కానీ పెద్ద ఎత్తున అయితే ఆరోపణలు అయితే చేస్తున్నారు. అయితే మార్నింగ్ తొమ్మిది గంటల నుంచే ఈ నిరసన అయితే వ్యక్తం అయితే చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి వర్షాకాలానికి ముందే రెండు నెలల ముందే డీసెల్టింగ్ చేపట్టాలని చెప్పేసి అయితే ముందైతే దీనికి సంబంధించిన ఆర్డర్ కానీ ఇప్పటి వరకు ఏది ఇప్పటివరకు జరగలేదని చెప్పేసి అయితే వీళ్ళైతే ఆ నిరసనలు చెప్తున్నారు. అయితే కానీ ఇప్పటిదాకైతే నాలలో మట్టి తీయడం కానీ మళ్ళీ ఇప్పటి వరకు అయితే సిటీ అభివృద్ధి సిటీకి సంబంధించిన అభివృద్ధి కానీ ఎట్లాంటి పనులు కానీ ఇప్పటి వరకు ఇంకా స్టార్ట్ చేయకపోవడం అనేది బాధాకరం అని చెప్పేసి అయితే వ్యక్తం చేస్తున్నారు.
అది
అయితే నాలలో ఉన్నటి ఉన్నటువంటి మట్టి కూడా ఇప్పటి వరకు బయటకు తీయకపోవడం అనేది బాధాకరం అని చెప్తున్నారు. ఇంకో విధంగా అయితే స్ట్రీట్ లైట్ వేయమని అడిగితే మెటీరియల్ లేదని చెప్పేసి అయితే ఈ GHMC సంబంధించిన ఆఫీసర్లు అయితే నిర్లక్ష్యంగా చెప్తున్నారని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున అయితే వాపోతున్నారు.
ఏం బాగా
అయితే దీనికి సంబంధించి వీటితో పాటు GHMC లో ఉన్నటువంటి సమస్యల పైన కూడా కౌన్సిల్లో అయితే నిలదీస్తామని చెప్పేసి అయితే బీజేపీ కార్పొరేటర్లు అయితే చెప్తున్నారు. అయితే వీళ్ళ తర్వాత అయితే బీఆర్ఎస్ కార్పొరేటర్లు కూడా సేమ్ ఇదే విధంగా నిరసన అయితే వ్యక్తం చేశారు. అయితే ఇట్లాంటి పరిస్థితుల్లో ఎలాంటి ఉద్రిక్తత నెలకొండ నెలకొండకుండా ఉండాలని చెప్పేసి అయితే ఆ ముందుగానే పోలీసులు అయితే భారీగా బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ రహీం.
స్వప్న, అంటే ఇప్పుడు ప్రస్తుతం వాన వానాకాలం వచ్చిన సందర్భంగా అంటే ఈసారి తొందరగానే ఋతుపవనాలు వచ్చినాయి. హైదరాబాద్ వ్యాప్తంగా ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వానలు బాగా పడుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రతి సంవత్సరం వర్షాకాలంలో హైదరాబాద్ నగరవాసులు ఎదుర్కొనే సమస్య మ్యాన్ హోల్స్. మ్యాన్ హోల్స్ భయంకరంగా నిండిపోవటం, వీధులమ్మట భారీగా వర్షపు నీరు చేరటం, అదే కాకుండా అనేక సమస్యలు వర్షాకాలం వచ్చినప్పుడల్లా లోతట్టు ప్రాంతాలు జలమయం అవటం ఇలాంటి ఎదుర్కొంటా ఉన్నాం. మరి అలాంటి విషయాల్లో GHMC సంబంధించి కార్పొరేటర్లకు ఏమైనా ప్రతిపక్ష పార్టీలు ప్రశ్నించే అవకాశం ఉందా? అలాంటి ప్రశ్న లేవనెత్తే వాతావరణం అక్కడ ఏమైనా ఉందా?
ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఆ నాలాలు కానీ ముందస్తు చర్యల కోసం ఆ వరదలు వచ్చినప్పుడు కానీ ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అయితే ఇంత ముందుకు కొన్ని స్టాండింగ్ కమిటీలు అయితే వివరించడం జరిగింది.
నేమ్ స్లిప్ అది ప్రింటర్ ఉన్నప్పుడే అదే మీకు అయినా మీరు డిజైన్ చేయలేదు అమ్మాయి డైలాగ్
అప్పుడు కూడా ఈ కార్పొరేటర్లకు ఆర్డర్ పాస్ చేశామని చెప్పేసి అయితే GHMC అధికారులు చెబుతున్నారు.
అవన్నీ
బట్ ఆ రియాలిటీలోకి వచ్చిన చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఎలాంటి ఆర్డర్ పాస్ చేసినా కానీ ఇప్పటి వరకు ఎలాంటి ఆ కార్యక్రమాలు అయితే చేపట్టలేదు.
ఆల్రెడీ నేను చేసేస్తాను. అవునా? చేయొద్దా అన్నాడా? రాదే, ఇంటికి వెళ్ళిపోతుంది. చేయలేదే, చూస్తున్నా ఉందా లేదా.
ఆ GHMC నుంచి మాకు కూడా ఎలాంటి నిధులు కానీ ఎట్లాంటి ఇవి సదుపాయాలు కానీ మాకు ఇప్పటి వరకు ఇవ్వలేదని చెప్పేసి అయితే వాళ్ళైతే పెద్ద ఎత్తున అయితే ధర్నా అయితే చేశారు మార్నింగ్ నుంచి అయితే.
నా అసలే ఆటోలో లోపల సూపర్ ఉరుకుతుంది.
అయితే దీనికి సంబంధించి ఇంకా ఎలాంటి చర్యలు ఇంకా ఎలాంటి ఆర్డర్స్ వస్తాయనేసి ఈ కౌన్ కౌన్సిల్ మీటింగ్ లో ప్రతి కార్పొరేటర్లు వేచి వేచి చూస్తున్నారు ప్రస్తుతానికైతే.
ఏంటి అక్రమ? ఏ ఓకే.
అయితే ముందస్తు చర్యల కోసం అయితే ఇప్పటి వరకు అయితే నాళాలు తీయడం కానీ వర్షం పడినప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కొంచెం కొంత అవగాహన అయితే కార్పొరేట్లకు అయితే ఇప్పటివరకు అయితే ఇచ్చారని సమాచారం ఇప్పటివరకు అయితే మనకు. కానీ అది ఎలా ఎంతవరకు నిజం అనేది వేచి చూడాలి రహీం.
కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి GHMC కార్పొరేటర్లకు ఇందాక సూచనలు ఇస్తూ ఏదైతే గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాద బాధితులకు సంబంధించి జరిగిన అన్యాయం మీద గుల్జార్ హౌస్ సంబంధించినటువంటి అక్కడ జరిగిన అగ్ని ప్రమాదంలో ఏ విధంగా ప్రభుత్వ యంత్రాంగం ఫెయిల్ అయిందో దాని మీద ప్రశ్నించాలి, లేవనెత్తాలి, గట్టిగా మాట్లాడాలంటూ ఆరోపించారు. అటువంటి వాతావరణం కానివ్వండి, ఇప్పుడు ఏదైతే లాంతర్ల ద్వారా నిరసన తెలుపుతున్నారో అదేవిధంగా గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాద బాధితుల కోసం అక్కడ నిరసన చేపట్టే విధంగా అటువంటి వాతావరణం కనబడుతుందా? కుటుంబ సభ్యులను చేరుకున్నారా? దానికి సంబంధించి GHMC కార్పొరేటర్లు అలాంటి ప్రశ్నలు ఏమైనా అవకాశం ఏమైనా కనబడుతుందా అక్కడ?
రహీం, నిన్న నైట్ కిషన్ రెడ్డి అయితే ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. అయితే ఇంత ముందుకే గుర్జర్ హౌస్ లో అగ్ని ప్రమాదం పైన అయితే ఆ ఘటన పైన ఆ ఘటన పైన అయితే మాట్లాడడం కూడా జరిగింది. ఆ ఈ GHMC అధికారులు అనేది ఆ ముందస్తు చర్యల కోసం కానీ ఎట్లాంటి కార్యక్రమాలు చేపట్టకపోవడం అనేది, మరియు జరిగిన తర్వాత కూడా ఎట్లాంటి ఆ వాటికి చర్యలు కూడా చేపట్టకపోవడం అనేది బాధాకరం అనేసి వ్యక్తం చేశారు. అయితే దీనిపైనే ఆ ఇక వర్షాకాలం పైన కూడా ఎలాంటి సన్నద్ధత పైన కూడా ప్రశ్నించాలని చెప్పేసి కూడా కిషన్ రెడ్డి ప్రశ్నించారు. అయితే కౌన్సిల్ ఈ అయితే ఈ సమస్యల పైన అయితే కౌన్సిల్ సమావేశంలో ఖచ్చితంగా వీటిపైన ప్రశ్నలు అయితే లేవనెత్తాలని చెప్పేసి అయితే సూచనలు అయితే జారీ చేసినట్లయితే తెలుస్తుంది. అయితే ఈ ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం పైన ప్రశ్నించాలని చెప్పేసి కిషన్ రెడ్డి అయితే నిన్న నైట్ మాట్లాడడం జరిగింది.
ఓకే ఓకే స్వప్న, చివరిగా చెప్పండి, ఇంతకీ ఆ GHMC సంబంధించినటువంటి ఏదైతే జరగబోతుందో మీటింగు, ఇప్పటికీ మేయర్ అక్కడికి చేరుకున్నారా? అక్కడ అందరూ కార్పొరేటర్లు చేరుకున్నారా? సభ ఎన్ని గంటలకు స్టార్ట్ అవబోతుంది? అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి?
ప్రస్తుతానికైతే ఇటు బీజేపీ కార్యకర్తలు కానీ, ఇక్కడ కార్పొరేటర్లు కానీ, అక్కడ ఎంఐఎంకి సంబంధించిన కార్పొరేటర్లు కానీ, ఇక్కడ బీఆర్ఎస్ కి సంబంధించిన కార్పొరేటర్లు కానీ, కాంగ్రెస్ సంబంధించిన కార్పొరేటర్లు కానీ అందరూ అయితే చేరుకోవడం జరిగింది. అయితే మునుపటి కన్నా ఈ కౌన్సిల్ సమావేశం అనేది హాట్ టాపిక్ అయితే మారడం అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో ఎట్లాంటి బయట ఎలాంటి ఉద్రిక్తతలు జరగకుండానే ముందుగానే ముందస్తుగానే పోలీసులు అయితే భారీ బందోబస్తు అయితే ఆ ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగింది. అయితే మేయర్ కూడా రావడం జరిగింది. ఉదయం పదిన్నరకి అయితే కౌన్సిల్ సమావేశం మీటింగ్ అయితే స్టార్ట్ కావడం జరిగింది. రహీం, ఇది ఇప్పటి వరకు ఉన్న update.
Thank you for update.